తిరుమల శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తులకు అందిస్తున్న అన్నప్రసాదాల తయారీకి వినియోగించే కాయగూరల్లో అధిక భాగం దాతల నుండి విరాళంగా సేకరించి అందిస్తున్న Palamaner మండలానికి చెందిన కాప్పల్లి రవీంద్రారెడ్డిని మంగళవారం తిరుమలలోని టీటీడీ పాలక మండలి భవనంలో ఘనంగా సత్కరించారు. వీరి సేవలను కొనియాడిన అధికారులు ఈ దాతృత్వ సేవా కార్యక్రమాలు నిరంతరాయంగా కొనసాగాలని ఆకాంక్షించారు. తనకు జరిగిన సత్కారం తన ఒక్కరి ఘనత కాదని, తన ఆలోచనలు కార్యరూపం దాల్చడంలో సహకరిస్తున్న శ్రీవారి సేవకుల బృందానికి, ఉదారంగా కాయగూరలను విరాళంగా అందిస్తున్న దాతలందరికీ ఈ సత్కారం చెందుతుందని శ్రీవారి సేవకులు కాప్పల్లి రవీంద్రారెడ్డి వినమ్రంగా పేర్కొన్నారు.
కర్ణాటక నుంచి, అలానే తమిళనాడు నుంచి, మిగతా ప్రాంతాల నుంచి కూడా వాళ్ళు కంటిన్యూస్గా దాదాపు మంత్లీ 7 టన్స్ వెజిటబుల్స్ ఇక్కడ పంపించడం జరుగుతుంది. ఇక్కడ మనం కన్జ్యూమ్ చేసే, వినియోగించుకునే 7 టన్నులు కూడా డోనర్స్ ద్వారా రావటం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఒక రకంగా అంటే 100% sustainable project with the help of donors అని చెప్పొచ్చు. ఈ సందర్భంగా అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది ఇలానే కొనసాగిస్తూ దీన్ని మరింతగా ఇన్స్టిట్యూషనలైజ్ చేసి క్వాలిటీ కంట్రోల్ పెంచడంతో పాటు సీజనల్గా ఏ రకమైన కల్టివేట్ చేస్తూ ఉంటారు, ఆ సీజన్స్ ప్రకారం ఏ ఏ ప్రాంతాల నుంచి ఏ ఏ సీజన్లో ఏ ఏ వెజిటబుల్స్ పండిస్తారనే దాన్ని బేస్ చేసి మనం అన్నదానం వాళ్ళు కూడా ప్లాన్స్ తయారు చేసుకుంటారు రాబోయే కాలంలో. ఆ విధంగా మనము పూర్తి స్థాయిలో ఇంటిగ్రేషన్ చేసుకుంటూ, ఇన్స్టిట్యూషనల్గా వర్క్ చేసుకుంటూ, డోనర్స్ మధ్య కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ మనకు రావాల్సిన ఇక వెజిటబుల్స్ ఇప్పుడు దాదాపు 25 రకాల వెజిటబుల్స్ డోనర్స్ నుంచి వస్తున్నాయి. దీన్ని మరింతగా డైవర్సిఫై చేసి పిలిగ్రిమ్స్ యొక్క సాటిస్ఫాక్షన్ లెవెల్ పెంచాలనే ఒక ఉద్దేశంతో మాత్రం ఈరోజు మీటింగ్ చేయడం జరిగింది. చాలా వరకు అందరూ కూడా చాలా పాజిటివ్గా they come forward, వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళు కూడా వెరైటీ ఏమైనా ఉంటే మీరు చెప్తే వాటిని వెరైటీని కూడా మేము సోర్స్ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మన అన్నదానంలో ఉండే యొక్క ఫీడ్బ్యాక్ సిస్టాన్ని కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. దాదాపు మనకి 96%, 97% సాటిస్ఫాక్షన్ లెవెల్ ఉంది. ఈ మధ్యకాలంలో మనం చాలా వరకు మెనూ మార్చడం వలన, అలానే వెరైటీ ఆఫ్ వెజిటబుల్స్ కూడా సర్వ్ చేయటం వలన, అలానే సాంబార్లో వివిధ రకాలైన వెజిటబుల్స్ వాడటం వలన కూడా సాటిస్ఫాక్షన్ లెవెల్ చాలా బాగా వచ్చింది. అదంతా కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అలానే రాబోయే మన బ్రహ్మోత్సవాల్లో కూడా అడిషనల్గా ఇంకొక 4 టన్నుల దాకా వెజిటబుల్స్ అవసరం వస్తుంది. ఆ 4 టన్నులు కూడా వాళ్ళే సప్లై చేస్తారు. ఈ సందర్భంగా అందరిని కూడా సత్కరించడం జరిగింది. ఇది చాలా హోలీ యాక్టివిటీ, చాలా పవిత్రమైన కార్యక్రమం. ఈ పవిత్రమైన కార్యక్రమంలో భాగస్వాములు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇది మరింతగా ముందుకెళ్లి సమాజంలో అందరికి కూడా ఆదర్శప్రాయంగా ఉంటుందని ఆశిస్తూ ఓం నమో వెంకటేశ్వర.